హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to pakka auto poradu ఛానల్కి. నేను ఇప్పుడు మీ ముందు డిస్ప్లేలో చూపిస్తున్నట్టు ఆటో బజాజ్ CNG auto BS7. BS7 మోడల్లో కొంచెం చేంజ్ అయితే చేయడం జరిగింది. ఆ చేంజెస్ని మీ ముందు ఒకసారి నేను డిస్ప్లే చేయాలనుకుంటున్నాను. సో నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో కొత్తగా హైప్ అనేది ఒక ఆప్షన్ అయితే వచ్చింది, హైప్ ఇవ్వాలని కోరుతున్నాను. సో నేను ఒక్కొక్కటి పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే సేమ్ మిర్రర్స్ అయితే సేమ్ ఇచ్చారనమాట దీంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మిర్రర్స్ అయితే సేమ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇండికేటర్స్, హెడ్ లైట్లు ఇవన్నీ కూడా సేమ్. దీంట్లో అయితే ఏం చేంజ్ చేయలేదు, వైపర్ కూడా ఏం చేంజ్ చేయలేదు. ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ కానీ డ్రమ్ కానీ ఏది చేంజ్ చేయలేదు. చేంజెస్ ఎక్కడంటే మెయిన్ పాత వాటికేమో ఇక్కడ మనకు రివర్స్ గేర్ కిక్ రాడ్ వచ్చేది అనమాట. అంటే ఇలా లిఫ్ట్ చేస్తే రివర్స్ గేర్ వేస్తే రివర్స్ వచ్చేది ఇక్కడ నుంచి, ఈ పార్ట్ దగ్గర నుంచి. ఇక్కడ రివర్స్ తీసేసి దగ్గర దగ్గర మనకు చేయి దగ్గర ఇచ్చారనమాట రివర్స్. ఇదనమాట రివర్స్. దీన్ని రివర్స్ చేస్తే రివర్స్ వెళ్తుంది వెహికల్. లివర్ని ఫ్రంట్కి ఇలా అని ఇక్కడ రివర్స్ మనం వేస్తే ఆర్ అని ఉంది కదా, రివర్స్ బ్యాక్ సైడ్ ప్రెస్ చేస్తే రివర్స్ వెళ్తుంది. అలాగే డిజిటల్ మీటర్ ఇచ్చారు దీంట్లో, డిస్ప్లే అవుతుంది చూసారా. సిఎన్జి ఫుల్ ఉంది, 5 పాయింట్స్ వస్తాయి మొత్తం. ఈ విధంగా డిస్ప్లే అంటే వెహికల్ మూవ్ అయ్యే కొద్దీ 0 దగ్గర నుంచి 100 వరకు మనకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. అలాగే దీంట్లో డాష్ బోర్డ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఫ్రంట్ ఇలా బ్యాక్ ప్యానల్ తోటి చేంజ్ చేశారు. నెక్స్ట్ ఛార్జింగ్ సాకెట్ అనేది ఇవ్వడం జరిగింది, కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మొబైల్కి. అలాగే చూస్తే మీరు సిఎన్జి పెట్రోల్ అంటే ఆప్షన్ ఒకే స్విచ్లో ఇచ్చారు మనకు. ఇది 4 ప్లస్ స్విచ్, ఇది డెక్ ఎక్స్ట్రా స్విచ్ అనమాట. సో హ్యాండిల్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మేజర్గా దీంట్లో బ్యాక్ సైడ్ దీనికి బ్యాటరీ ఇచ్చారు డ్రైవర్ సీట్ కింద. అలాగే అక్కడ స్టెప్ ఇంటర్ ఉంది, స్టెప్ ఇంటర్ తీసేశారు. వెహికల్ వచ్చేసి మా బామ్మర్ది ప్రశాంత్ తీసుకున్నాడు. దీనికి లెఫ్ట్ సైడ్ కిక్ రాడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా వెహికల్ స్టార్ట్ కాకపోతే కిక్ రాడ్ తోటి పుల్ దీని పైన పైన పుల్ చేస్తే మనకు వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే 2 డోర్లు, ఈ కామన్ ఇంకా డోర్లు.
డోర్లు అయితే ప్లేస్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి fuel capacity 2 litres petrol, 2 litres petrol తోటి పెట్రోల్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఆల్టర్నేట్ అనమాట, బయోఫ్యూయల్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ అనమాట. ఇక్కడ నుంచి రిమూవ్ చేసుకొని ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ప్లస్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే సెల్ఫ్ మోటార్ ఇవ్వలేదు. సెల్ఫ్ మోటార్ ఓల్డ్ వెహికల్కి ఈ ప్లేస్లో ఇచ్చేవారు అనమాట. ఇక్కడ నేను ఫింగర్ పెడుతున్నా చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేది సెల్ఫ్ మోటార్. సో దీనికి సెల్ఫ్ మోటార్ లేకుండా డైరెక్ట్గా ఛార్జింగ్ కాయిల్ తోటి, ఇదనమాట ఛార్జింగ్ కాయిల్, దీంతో మనకు వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్లస్ దీనికి సింగిల్ ప్లగ్ అనమాట, సింగిల్ ప్లగ్ తోటి వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఒకటి రేడియేటర్ ఇది. సో అలాగే అది సిఎన్జి బూస్టర్ అనమాట. ఇది సిఎన్జి బూస్టర్ అంటారు దాన్ని. మనకు అక్కడ నుంచి సిఎన్జి అనేది సప్లై అవుతుంది. సిఎన్జి ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 4.47 లీటర్స్. సో ఈ విధంగా అయితే వెహికల్ అయితే ఉంది. Air filter, engine oil filter అయితే ఇది, ఎయిర్ ఫిల్టర్ అయితే ఇది ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా. సో దీనికి సైలెన్సర్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఓపెన్ చేయడం జరిగింది మౌత్ సైలెన్సర్ది. ఓల్డ్ వెహికల్స్కి ఏమో స్టార్టింగ్ వెహికల్స్కి రైట్ సైడ్ మౌత్ అనేది ఉండేది, అంటే ఈ మౌత్ ఓపెన్ చేసిన మౌత్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో మేజర్గా అయితే ఏం చేంజ్ చేయలేదు. ఛార్జింగ్ కాయిల్ ఒకటి చేంజ్ చేశారు, మిగతాంత సేమ్ టు సేమ్. ఇంజన్ కొంచెం చేంజ్ చేయడం జరిగింది. అంటే ఇదివరకు ఆ ఓల్డ్ వెహికల్స్కి ఏమో హెడ్కు కంప్లైంట్ బాగా వచ్చేది అనమాట. సో ఇప్పుడు ఈ వెహికల్ వల్ల హెడ్ కంప్లైంట్ అనేది రాదు. చాలా బాగుంది వెహికల్ అయితే ఇప్పుడైతే BS7. మనకి ఇక్కడ RE compact అనేది లోగో అయితే ప్లేస్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఆటో ఉంది ఫ్రెండ్స్. సో నా యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Once again welcome to Pakka Auto Poradu channel. Thank you friends.